Hi friends, welcome to our channel అండి. ముందు ఒక లైక్ చేయండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అంటే తర్వాత చాలా తొందరగా అయిపోయింది, ఎందుకంటే నామినేషన్ చాలా మన ఎర్లీగా అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా త్వరగానే పడుకున్నాడు. కొద్దిగా ఉంది, అది కొద్దిగా మాట్లాడుకున్న తర్వాత వైల్డ్ కార్డ్స్ ఎవరు వస్తున్నారు, ఏంటి వైల్డ్ కార్డ్స్ ఏంటి, రాయల్ కార్డ్స్ ఏంటి, ఏపీ కార్డ్స్ ఏంటి, ఏంటి అసలు ఇవన్నీ ఏదో చేయబోతున్నారు బిగ్ బాస్ వాళ్ళు. బిగ్ బాస్ పెద్దగా టీఆర్పీస్ కోసం బాగా ట్రై చేస్తున్నారు అనిపించింది. ఆ విషయం మాట్లాడుకునే ముందు మాకు చిన్న కొన్ని పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మిడ్ నైట్ లైవ్ గురించి మాట్లాడుకుందాం. ఒక చిన్న చిన్న పాయింట్స్ అయితే ఇక్కడ మళ్ళీ దాని గురించి ఎవరు Tanuja అంటారు అనమాట. Tanuja, immanuel, అలాగే Bharani గారు, అలాగే సంజన, వీళ్ళందరూ కూర్చొని గాసిప్స్ చేస్తా ఉంటారు. అయ్యో మేము ఐదుగురే నామినేషన్స్ లో లేము, మేము చూడు ఎంత శుభ్రంగా ఎంత ధైర్యంగా కూర్చొని మాట్లాడుకుంటా నవ్వుకుంటున్నాము, అందరూ ఉన్నారు నామినేషన్స్ లో అనుకొని ఏదో నవ్వుకుంటున్నారు వీళ్ళందరూ కలిసి. తర్వాత అంటారు ఏదో మాట్లాడి నీకెవరంటే ఇష్టము, నేనంటే ఇష్టమా అంటే, అరే మిమ్మల్ని అందరినీ చూసి బయట ఆయన ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచించుకుంటున్నారో అని చెప్పేసి Tanuja అనుకొని నవ్వుకుంటా ఉంటారు.
<chuckles>
అసలు నీకు ఎవరు ఇష్టమే, నేను ఇష్టమా, ఎవరు ఇష్టం నీకు అని అంటే, అరే అరో మాకు నువ్వు అంటే అసలు ఇష్టం లేదు అని చెప్పేసి వాడి తిడతా అలా అలా జోక్స్ వేసుకుంటా ఉంటారు. ఇటు పక్కన ఇంకో స్క్రీన్ మీద అయితే ఇంకా కళ్యాణ్ పాపం రగిలిపోతున్నాడు, ఏంటి నామినేషన్స్ గురించి, నామినేషన్స్ ఎఫెక్టా ఏంటా అన్నది తెలియదు కానీ నామినేషన్స్ ఎఫెక్ట్ అంటే ఒక భయం అన్నది ఏర్పడింది కామనర్ లో. ఒక కామనర్ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత వీళ్ళ ఫియర్ అన్న వీళ్ళు ఎలా భయపడుతున్నారు అన్నది ఇక్కడ నామినేషన్స్ లో బాగా క్లియర్ గా అర్థమైంది. ముందు శ్రీజ ఏడ్చినప్పుడు కొద్దిగా బాధగా అనిపించింది, ఏంటి అమ్మాయి, కానీ అమ్మాయి మాట్లాడేటప్పుడు కాదు కొద్దిగా నాయిస్ సౌండ్ వినపడుతుంది కానీ కొద్దిగా వ్యాలిడ్ పాయింట్స్
అంటే ఇక్కడ ఎలా అంటే ఇప్పుడు అంతమంది ఒక్కసారే వచ్చి నీ మాట బాగోట్లేదు, మీ మాటలు ఇబ్బందిగా ఉన్నాయి, బాగా నాయిస్ వస్తుంది అని మొన్న ఆదివారం దగ్గర నుంచి ఇప్పటిదాకా అది నాగసారి గాని విని, విని, విని ఆటోమేటిక్‌గా ఆ అమ్మాయి అంత చేసినా కూడా కదల్లా ఎక్కడ.
అది విని విని బ్లాస్ట్.
చాలా తగ్గేదేలే మనస్తత్వం అమ్మాయిది. అదే అగ్ని పరీక్షలో ఆ అమ్మాయికి అట్రాక్షన్ అయ్యింది. అది నిలబడగలిగింది. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే ఆ మాటలు బాగా ఎక్కేసాయి. అక్కడ సేవ్ చేయటం అన్ని బాగా కలిసి ఎమోషన్ అయిందనమాట. అంటే నా మాటలే వినలేకపోతున్నారు మీరు. అసలు నా ఇది ఎలా ఉంటదంటే అంతమందిలో ఒక ఫ్యామిలీకి దూరంగా ఉండటం, అక్కడ నుంచుంటే గాని తెలీదనమాట. కానీ ఏందంటే ఇవన్నీ మంచివే. మనందరం అనుకుంటాం, చాలా మంది అంటుంటారు, మీరు సపోర్ట్ చేయరేంది, సపోర్ట్ చేయరేంది అని. ఇలా కొంతమంది కామనర్స్ సపోర్ట్ చేయండి, సెలబ్రిటీ కామనర్స్ సెలబ్రిటీస్ పక్కన పడేసేయండి. అసలు హ్యూమన్ బీయింగ్స్. ఈ రోజు మనకి నచ్చని వాళ్ళు రేపు నచ్చుతారు, ఈ రోజు నచ్చని వాళ్ళు నచ్చిన వాళ్ళు రేపు నచ్చరు. పరిస్థితులు బట్టి మారుతూ ఉంటాయి. మేమందరం అప్పుడు అలా మా ఛానల్ అయితే చాలా క్లియర్గా నమ్మిద్ది ఇది. అసలు మనం ఎక్కడ కూడా ఓవర్ the board అవ్వము, అలా అని ఇచ్చేయము అనమాట. అక్కడ ప్రతిదీ ఎమోషన్. మనం ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాం. మేమందరం చెప్పే ఒకటే మాట, కంటెంట్ మాయలో పడిపోయి వాళ్ళ రియల్ క్యారెక్టర్, వాళ్ళ సెన్సిటివ్ హార్ట్ చూపించట్లేదు, అది చూపించాలి. ఇప్పుడు అది మనకే మంచి అనిపిస్తుంది, అబ్బా ఈ అమ్మాయి ఏడుస్తుంది అనేది మనకే ఒక రకమైన ఫీలింగ్ వస్తది. ఇక పవన్ కళ్యాణ్ ఏంది అందరూ మాట్లాడుతున్నారు కానీ <chuckles> ఎందుకు అందరూ నన్ను మాట్లాడతలేదు, మాట్లాడి సింపుల్ టెక్నిక్.
ఇప్పుడు అడగండి నాకు చెప్పండి, ఇప్పుడు గంటలు గంటలు మాట్లాడతా, ఎవరితో మాట్లాడట్లేదు చెప్పండి అని చెప్పేసి అంటున్నాడు.
అగ్ని పరీక్షలో తను ఎంత బాగా ఇదయ్యాడు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైపోయింది? నేను నిన్న కూడా చెప్పాను, షాడోలో ఉండిపోతున్నాడు. తెలివిగా ఆడుతున్నారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ చాలా మంది ఏం చేస్తున్నారంటే గ్రూప్ టీమ్, టీమ్ టీమ్ లా పట్టుకొని ఒకళ్ళని షాడోలో పెట్టి ఆడిస్తున్నారు అన్నమాట. ఇది ఒక స్ట్రాటజీ. ఎప్పుడు కూడా ఆట బిగ్ బాస్ లో షాడోలో ఆడకూడదు, ఇండివిజువల్ గా ఆడాలి. ఈ రోజు నెగిటివ్ పాజిటివ్ పక్కన పడితే ఎవరి మాటలు వినపడుతున్నాయి మనకి బాగా కామనర్స్ లో?
అదే వాళ్ళిద్దరిది.
అంతే. అది గుడ్ ఆర్ బ్యాడ్ పక్కన పడేసేయండి. అదేముంది, బిగ్ బాస్ లో మంచో చెడో ముందు జనాల్లోకి వెళ్ళాలి. జనాల్లోకి వెళ్తే చాలు, ఆటోమేటిక్ ఆడియన్స్ రెండు రకాలు విడిపోతుంటారు. ఎందుకని ఒకళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు, ఒకది అది మంచిది.
ఒకటి సార్
ఇది ఆ ఒక్క పని చేయలేకపోయాడు అన్నమాట. అది ఇప్పుడు అర్థమవుతూ ఉంటుంది. చాలా మంది ఏమంటారంటే నామినేట్ చేశారు, పాయింట్స్ వ్యాలిడ్ గా లేవు ఇవన్నీ. ఏం అన్ని మంచికే, ప్రతీది మంచి కోసమే. నామినేషన్ లోకి రాకపోతేనే ప్రాబ్లం వస్తుంది. ఒక్కసారి వచ్చి లోపలికి వెళ్తే తప్ప అక్కడ జాగ్రత్తగా ఉండి నేర్చుకుంటారు. ఇలాంటివన్నీ వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి వాళ్ళకి.
అంటే ఆటోమేటిక్ గా ఇప్పుడు రేపు ఏపీ కార్డ్స్ వీళ్ళందరూ వస్తారన్నారు, వాళ్ళందరూ కొద్దో గొప్ప హింట్స్ ఇస్తారు వాళ్ళకి.
అసలు ముందు వెళ్ళేదే దానికోసం. ఇక్కడ చాలా జాగ్రత్త, కామనర్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. నెంబర్ 1, వీళ్ళు అగ్ని పరీక్ష నుంచి వస్తున్నారు. వాళ్ళకంటూ ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకోవడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారా లేదా? నేను ఫస్ట్ లోనే చెప్పాను అప్పుడు, వీళ్ళు షోకు ఉపయోగపడతారా, షో వీళ్ళకి ఉపయోగపడుతుందా?
షోకి వీళ్ళకి
అగ్ని పరీక్ష నుండి చెప్తున్నాడు, షోకి వీళ్ళు ఉపయోగపడ్డారు, నో డౌట్. షో ఇంకా వీళ్ళకి ఉపయోగపడలా. ఆ షో వీళ్ళకి ఉపయోగపడే విధంగా వీళ్ళు వాళ్ళు మార్చుకోవాలి. ఇప్పుడు వీళ్ళ ఆట తీరు బయట ఎలా ఉంది అన్నది నాకు సార్ దగ్గర హింట్స్ అనేవి తెలిసినాయా? అక్కడ ఇప్పుడు రేపు పొద్దున వెళ్ళి ఒక కామనర్, రేపు ఒక కామనర్ వెళ్తాడు కన్ఫర్మ్ గా.
కళ్యాణ్కి తెలియలా ఇంకా ఇంకా వీళ్ళ చేతి కొద్ది గొప్ప ఇదిగుంది.
ముగ్గురు కామనర్స్ వస్తున్నారంట కదా ఏపీ కార్డ్స్ అని, వాళ్ళకి ఒక టాస్క్ పెడతారు, అందులో ఒకళ్ళు వెళ్తారు. ఆ వెళ్ళే వ్యక్తి ఏం చెప్పబోతున్నాడు అప్పుడు తెలుస్తుంది జ్ఞానోదయం వీళ్ళకి. అప్పుడు
ఎందుకంటే ఆయన కూడా కామనర్ కేటగిరీ నుంచే వెళ్తున్నారు కాబట్టి వాళ్ళలో ఒకటే కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. కొద్దో గొప్ప మీరు ఆట మార్చుకోమను, లేకపోతే మీ గురించి బయట ఇలా ఏదో విధంగా హింట్ ఇవ్వకుండా ఎలా అయినా హింట్ ఇవ్వాలి కదా, ఎలాగైనా హింట్ ఇస్తారు. కానీ వచ్చే వాళ్ళు మేమే గెలవాలన్న ఆలోచనతోనే వస్తారు కదా, చెప్పకపోవచ్చు కూడా. అదైతే కొంత తెలుస్తుంది, వాళ్ళ వల్ల తెలియకపోయినా రేపు సెలబ్రిటీస్ వస్తారు కదా, వాళ్ళ ద్వారా అయినా సరే కొద్దో గొప్ప తెలుస్తుంది.
ఎక్కడో కొంత కొంత తెలుస్తుంది, తెలియకుండా ఏముండదు, కొంత కొంత ఐడియా ఉంటది కన్ఫర్మ్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బయట సెలబ్రిటీలు అందరూ వాళ్ళు ఆటలు చూసే వచ్చారు, వాళ్ళు సీజన్లు చూసే వచ్చారు. ఇప్పుడు ఉన్నాడు మన immanuel, మొత్తం టోటల్ బిగ్ బాస్ గురించి మొత్తం తెలుసు. అలా అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అలా ఆడుతున్నారు. వీళ్ళు సీజన్లు చూసి వచ్చారు, వీళ్ళు అగ్ని పరీక్ష నుంచి వచ్చారు, వీళ్ళు నేర్చుకొని వచ్చారు. ఒక్కొక్కళ్ళు ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అదే ఆట.
అలాగే ప్రియా రోజు వీళ్ళిద్దరు హక్ చేసుకుంటా ఉంటారు. ఎవరు? ప్రియా అను Tanuja, వీళ్ళిద్దరు బాగా ఎదిగా ఉంటారు, వాళ్ళు పడుకుంటారు. కానీ ఫస్ట్ స్టార్టింగ్ లో వీళ్ళ మధ్య అంత ర్యాపో లేదు, కానీ తర్వాత తర్వాత చాలా బాగా ర్యాపో కుదిరింది, చాలా బాగా హ్యాపీ హ్యాపీగా ఉండే వాళ్ళిద్దరు కూడా. అలాగే ఇప్పుడు ఇది జరిగిన తర్వాత వీళ్ళందరూ కూర్చొని మంచం మీద బాతా కానీ వేశారు కదా, చూస్తున్నా చూస్తున్నా రోజు హక్ చేసుకునేది వచ్చి ఇంతవరకు వచ్చి హక్ చేసుకోలేదు అని చెప్పేసి ప్రియా బాధపడుతుంది అనమాట.
మన
సరే పద వెళ్దాం పద వెళ్దాం పద అని చెప్పేసి ఎవరు కళ్యాణ్ తీసుకుని వెళ్తా ఉన్నాడు. నేను రాను, నేను రానా, తలుపు దగ్గరే నించోని ఇచ్చేస్తా ఉంటాడు. అవి నిన్ను కలవటానికి వచ్చారు కదా, లోపలికి రావట్లేదని లోపలికి రా అంటే వాడు రాలే, వాళ్ళ అక్క లేకుండా రాలే లోపలికి అని చెప్పేసి Tanuja అంటది అనమాట. కొద్దిగా వీళ్ళిద్దరి మీద కొద్ది చిన్న కెమిస్ట్రీ నడుస్తుంది కాబట్టి.
జనరల్ మనకి 1 అవర్ ఎపిసోడ్ అయ్యేసరికి ఏం చేస్తారంటే మనకి మసాలా వచ్చేది, కంటెంట్ వచ్చేది చూపిస్తారు. నిజంగా వాళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటారు, చాలా క్యూట్గా ఉంటారు, హంబుల్గా ఉంటారు, ఫన్ చేసుకుంటారు, రిలేషన్ ఆ రిలేషన్ మనకు చూపించరు.
అవును
అప్పుడు మనకి ఆ మనిషి మీద ఏంటి, మనకి ఎప్పుడు అందులో ఉన్న నెగిటివ్ చూపిస్తూ ఉంటారు. వాళ్ళలో వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మనకి ఎక్కడ నచ్చడమే ఉంటాయి, అవన్నీ చూపిస్తారు. అవి చూడటం వల్ల మనకి ఏమవుతుందంటే ఆ ఫీలింగ్ ఇంకా ఆడియన్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. బిగ్ బాస్ చేసే మాయ ఇది.
అవును.
నిజంగా వాళ్ళ మధ్య మంచి ర్యాపే ఉంటుంది, కానీ మనకి మాత్రం ఎలా ఉంటుందంటే ఆ మాట చూడడం కానీ అబ్బా అనిపిస్తుంది.
<chuckles>
ఇక్కడ రెండు రకాలండి, అనుకోవడం తప్ప అని అనిపించే విధంగా అనుకో అంటే అక్కడ ఉండడం తప్ప, అదే మెయిన్. మనకి అనిపిస్తుంది అంటే వాళ్ళు అలా ఉన్నారు. మిగతా వాళ్ళ దగ్గర మనకు ఆ ఫీలింగ్ రావట్లేదంటే ఏంది, వాళ్ళు మాయ చేస్తున్నారంటారు, ఫేక్ చేస్తున్నారంటారు. అది లౌక్యం కొంత ఉండాలి అక్కడ. అది కరెక్ట్గా నేను రియల్గా ఉంటున్నాను అని చెప్పేసి మనం మనమే బ్యాట్ చేసుకోకూడదు కదా. ఇవాళ ఈ కామనర్స్కి ఈ చిన్న చెప్పాలి. ఇప్పుడు బిగ్ బాస్ చేసే మాయ కూడా ఇదే, వీళ్ళకి మంచి పోటీ ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు రాయల్ కార్డ్స్ అని చెప్పేసి ఎవరెవరు వస్తున్నారు,
ఇంకా ఆగండి, ఈ పాయింట్స్ ఇంకా అవ్వలేదు. నా ఇంకా వాళ్ళ ఎవరు immanuel, రాము వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. అరే రాము, అసలు నువ్వు ఎందుకు ఆగండి నా పాయింట్స్ అవ్వలేదు అన్నావు కదా, సరే ఆగారు, ఏం పాయింట్స్ చెప్పావురా, ఏం చెప్పలేదు, అసలు ఎందుకు ఆపావు నువ్వు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఒక్కటే పడి పడి నవ్వుతున్నారు Bharani, immanuel వీళ్ళందరూ కలిసి. అరే నువ్వు చెప్తానన్నావు కదరా, ఆపావు, సరే బాగానే ఉంది, వాళ్ళు మాట్లాడుకున్న కూర్చున్న వాళ్ళని కూడా ఆపావు నువ్వు నేను మాట్లాడాలని, మరి ఏం మాట్లాడావురా నువ్వు అని చెప్పేసి ఒక్కటే పడి పడి నవ్వుతున్నారు.
మీరు రాముని ఉదయాన్నే వేసిన డ్యాన్స్ చూడండి, అద్దర కొడతాడు అసలు, మామూలుగా చిర్రగా తీస్తాడు.
బాగుంటది. <giggles> మేబీ
అబ్బాయిలు అంత జోష్ వస్తుంది. విడిగా విడిగా చూడండి ఒకసారి రాముని,
<coughs> మేబీ ఈ వీక్ రామునే సాగనంపినట్టున్నారు నాకు తెలిసినంత వరకు.
ఎందుకంటే రాముడు చాలా చలాకీతనం ఉంటది, అది ఇక్కడ కనపడతలేదు. ఇదే మెయిన్ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత చాలా మందికి అర్థం కాక చేసే పని.
<coughs>
వాళ్ళల్లో ఉన్న హుషారుని చూపించలేకపోతున్నారు, వాళ్ళల్లో ఉన్న మంచిని చూపించలేకపోతున్నారు, వాళ్ళలో ఉన్న గుడ్ హార్ట్ ని చూపించలేకపోతున్నారు. కన్ఫ్యూజ్ అవుతారు ఎలా ఉంటది. కొంతమంది ఏమో ఏదో రకంగా బయటకు వెళ్ళాలని నెగిటివ్ అవుతున్నారు, కొంతమంది ఏమో ఏమైతే ఏమైపోతుంది నెగిటివ్ వెళ్ళిపోతున్నారు భయపడుతున్నారు. ఏదేమైనా అక్కడ ఇక్కడ వాళ్ళ రియాలిటీ కనపడతలేదు.
కొద్దిగా అబ్బాయి ఒక మాట అంటే ఇది తప్పేమో, ఇది రైట్ ఏమో అని స్టాండ్ మీద నిలబడలేకపోతున్నారు. అక్కడ కొద్దిగా ఇదయ్యాడు. మొన్న టాస్క్ లో కనుక అబ్బాయి ఇంకా తన మాట మీద నిలబడి ఇంకా బాగా ఆడినట్టయితే అబ్బాయి గ్రాఫ్ కూడా పెరిగేది.
అసలు నాకు తను డాన్స్ చేస్తుంటే అంతగా అనిపిస్తుంది, అయితే అంత హుషారుగా ఉంటారు.
తర్వాత వీళ్ళందరూ అనుకుంటున్నారు, అమ్మో ఆడు వాళ్ళ మధ్యలో ఎవరైనా మనం గెలిచామనుకో, ఒకవేళ ఓనర్ లో వెళ్ళాలనుకో, అమ్మో వాళ్ళందరూ గజ్జి పిచ్చి గందరగోళం గీ బ్యా అంటారు, అసలు నిద్ర కూడా పట్టదు మనకి, మనం అసలు ఉండలేము వాళ్ళ దగ్గర అది ఇది అని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడుకుంటా ఉంటారు టెనెంట్స్. అప్పుడేమో ప్రియ అంటది, ఏమైంది గెలిస్తే ఇక్కడికే వచ్చి పండుకుంటాం, ఇక్కడే వచ్చి ఉంటాము అని అంటది. ఇటు మీద కళ్యాణ్ అంటాడు, అంటే ఏంటి ఇప్పుడు ఆట పెడితే నువ్వు గెలవా, అక్కడికి వెళ్ళాల్సి వస్తుందని గెలవా అంటే, గెలుస్తారా ఆడతారా, అయినా కానీ నా ఇష్టం ఓనర్ని కదా, అప్పుడు నేను ఎక్కడైనా పడుకోవచ్చు, నేను ఇక్కడ పడుకుంటానని చెప్పేసి దీని గురించి మాట్లాడుకుంటా ఉంటారు. అలాగే హరీష్ గారు అంటారు, నాకు ఎక్కడైనా ఎక్కడో కళ్యాణ్వి శ్రీజవి పాయింట్స్ వ్యాలిడ్ అనిపించలేదు అని చెప్పేసి ఎవరు వీళ్ళందరితో అసలు గొడవ అయింది ఎవరితో? శ్రీజాతో, అలాగే పవన్, డెమోన్ పవన్ తో, ప్రియాతో, వీళ్ళకి పాయింట్స్. ఆయన మళ్ళీ వాళ్ళందరూ ఇప్పుడు రివర్స్ అయ్యారు కదా. ఇప్పుడు మళ్ళీ హరీష్ గారు వీళ్ళతోనే సరిగ్గా మామూలుగా మాట్లాడి మామూలుగా పనుకొని వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటే వీళ్ళ ముగ్గురు మధ్యలోకి వచ్చి ఆయన మాట్లాడటము, నాకు శ్రీజ పాయింట్స్ కళ్యాణ్ పాయింట్స్ ఎందుకో కరెక్ట్ అనిపించలేదు అని చెప్పేసి అన్నాడు. అయినా కళ్యాణ్ మాట్లాడలేదు అంటారు, ఆ కళ్యాణ్ అందరితో ఉంటాడు కదా, అందరితో మాట్లాడతారు కదా, వీళ్ళేంటి ఇలా అంటున్నారు అని చెప్పేసి అన్నాడు.
ఇక్కడ కళ్యాణ్‌కి తనకి మంచి బాండింగ్ ఉంది. ఆ నామినేషన్స్‌తో కూడా ఎమోషన్ అవుతాడు. కన్ఫర్మ్‌గా ఆయన మీద పాజిటివ్ ఒపీనియనే ఉంటది. ఇక్కడ ఒకటే, కళ్యాణ్ ఆడతలేదని చెప్పట్లేదు. కళ్యాణ్ ఇంకా బాగా ఆడాలి.
ఇంకా బాగా ఆడగలడు యాక్చువల్లీ.
ఆడగలుగుతాడు. కళ్యాణ్ ఒక సర్కిల్‌లో షాడోలో ఆడుతున్నాడు. మీకు మొన్న కూడా చెప్పాను నేను.
అదే
మనీష్ ఎలిమినేట్ అవ్వడానికి ఒకే ఒక కారణం ఎవరయ్యా అంటే కామనర్సే. తనకి ఒక సరిగ్గా స్క్రీన్ స్పేస్ ఇవ్వలేదు. తను నెగెటివ్ చేయడానికి ఉపయోగపడే విధంగానే కంటెంట్ దొరికింది అక్కడ. అసలు తనని టీమ్ వర్క్, టీమ్ వర్క్ అంటూ వాళ్ళు వాళ్ళలాగా ఉంటూ ఇతన్ని ఒక చిన్న ట్రాప్‌లో పడేశారు. అది మనకి చాలా నెగెటివ్ కనపడింది అనమాట. అక్కడ ఇండివిడ్యువల్ గేమ్ ఆడేశారు. టీమ్ టీమ్ అన్నట్టు వీళ్ళందరూ షాడోలో మిగిలిపోయారు. సేమ్ ఇక్కడ కూడా అంతే జరుగుతుంది అన్నమాట. పవన్‌కి ఒక ఇండివిడ్యువాలిటీ ఉండాలి.
కళ్యాణ్
పవన్ కళ్యాణ్ అదే పవన్‌కి ఒక ఇండివిడ్యువాలిటీ ఉండాలి. ఆ ఇండివిడ్యువాలిటీ తన ఆట తనలా ఉండాలి. అదేమైపోయిందంటే వేరే వాళ్ళు అండర్ షాడోలో ఆడుతున్నట్టుగా అనిపించేసింది. ఇంకోటి ఏంటంటే చాలా మందికి ఒక ఇది వస్తుంది. బిగ్ బాస్ లో చాలా most important thing screen space. ఎవరు ఎక్కువ స్క్రీన్ స్పేస్ తెచ్చుకుంటారో వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడతారు. బయట గుడ్ ఆర్ బ్యాడ్ పక్కన పడండి. ఈ రోజు ఎప్పుడైనా మనం మనిషి బ్యాడ్ గా వెళ్తున్నా భయపడక్కర్లా. ఆ బ్యాడ్ మంచిగా అవడానికి ఒక క్షణం చాలు బిగ్ బాస్ లో. మంచిగా ఉన్నవాడు బ్యాడ్ అవడానికి ఒక క్షణం చాలు. కానీ జనాల్లోకి వెళ్ళడమే చాలా ఇంపార్టెంట్.
అవును
సో అక్కడ కొంతవరకు చాలా వరకు వెనకబడి ఉన్నాడు. ఇప్పుడు ఈ రోజు మీరు అందరూ అంటుంటారు వాళ్ళు ఎవరు మంచి, ఎవ్వరు ఏం కాదు, సంజనా గారు ఊరకనే చేస్తారు అవన్నీ. దేనికోసం చేస్తున్నారు? కంటెంట్ కోసమే, జనాల్లోకి వెళ్ళటానికే.
కంటెంట్.
ఎందుకని ఇంత కాంపిటీషన్ ఉంటది, తనకన్నా చాలా భయంకరంగా ఉంటారు.
ఇక ముందు ముందు ఇంకా భయంకరమైన కాంపిటీషన్ పెరిగిపోతుంది.
ఇంకా భయంకరంగా ఉంటది. immanuel మరి ఎందుకు అంత క్యాలిక్యులేటెడ్ గా ఎవరి దగ్గర చిన్నగా మాట్లాడతాం, చాలా సైలెంట్ గా ఉండటం మంచి ఎన్ని ఏంటి? సో తను తాను ప్రూవ్ చేసుకోవడానికి తను నేర్చుకున్నదంతా అక్కడ పెట్టి వాళ్ళందరూ సపోర్ట్ కోసం చేస్తూ ఇది చేస్తున్నారు.
రేపు పొద్దున మన సపోర్ట్ కావాలన్నా కూడా
అక్కడ rithuchowdary ఎందుకు కెమిస్ట్రీయో కంటెంట్ ఎందుకు కష్టపడుతుంది అమ్మాయి తెలియక, అదేంటంటే కొంత ఏదో కొంత షోకి ముందుకు వెళ్ళాలి, దానికి మెచ్యూర్డ్ గా ఫన్ గా క్రియేట్ చేయాలి.
ఆ అమ్మాయికి మంచి
సో తన ఎమోషన్స్ ని రియల్ గా చూపించగలుగుతుంది, మాటకి మాట సమాధానం చెప్తుంది. ఇవన్నీ ప్రియాను శ్రీజ ఎందుకు అంత ఎక్కువగా మాట్లాడుతున్నారు తెలియక, అయ్యో ఇలా మాట్లాడితే నెగిటివ్ వస్తుందని తెలియదా, ఐడియా ఉండుంటది. కానీ ఏంటి, ముందు జనాల్లోకి వెళ్ళాలి, జనాలు లేకపోతే అక్కడ అయిపోతాం. నాకు సార్ అంత చెప్పినా కూడా దాన్ని ఎందుకు వాళ్ళు అర్థం కాక కాదు వాళ్ళకి, కానీ they know very well ఎంత హెవీ కాంపిటీషన్ ఉంటుంది, మనం వాయిస్ చెప్పగలిగితే తప్ప మనం వెళ్ళలేము. ఈ రోజు ఇంత బజ్ క్రియేట్ రీజన్ వాళ్ళే కదా అనుకుందాం, మనం అనుకున్నాం బ్యాడ్ అని అనుకుంటాం. కానీ ఒక రకంగా చెప్పాలంటే మరి షోని ఇప్పటిదాకా రన్ చేస్తుంది ఎవరు కొద్దో గొప్ప.
అవును
నేను అందుకే వాళ్ళని ఫస్ట్ లో అని చెప్పాను, షోకి వీళ్ళు ఉపయోగపడతారా, వీళ్ళకి షో ఉపయోగపడుతుందా? ఇప్పుడు మాస్క్ మ్యాన్ గా ఎంటర్ అయిన అతను ఎక్కడి నుంచి ఎలా వచ్చాడు చిన్నగా, ఇక వీళ్ళకి ఇప్పుడు అసలు జాగ్రత్త ఇప్పుడు ఉంది. వీళ్ళకి ఒకటి నేర్పించాలి, బయట ఏం జరుగుతుందో అని చూపించాలి. ఇక రాయల్ కార్డ్ ఎంట్రీస్ అని చెప్పేసి WildCardEntries వచ్చిన తర్వాత వీళ్ళ వర్క్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే వీళ్ళ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారా లేదా అంటే వీళ్ళు చాలా మందికి జనాల్లోకి వెళ్ళారు, నో డౌట్. షోకి మంచి కంటెంట్ ఇచ్చారు, ఓకే. కానీ వీళ్ళకంటూ ఇండివిజువల్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయ్యిందా లేదా అదొకటి క్రియేట్ చేసుకోవాలి.
మాక్సిమం ఎవరికి వాళ్ళే క్రియేట్ అయింది, అవ్వకుండా అయితే ఏమీ లేదు. కాకపోతే ఆ క్రియేట్ అయినది రేపు పొద్దున నామినేషన్ లో ఉంటే సరిపోతుందా, వాళ్ళతో పాటు ధీటుగా సరిపోతుందా లేదా అన్నంత వరకే తెలుసుకోవాలి.
అట్లానే వీళ్ళ యొక్క ఫ్యాన్ బేస్ ని పెంచుకోవాలి. ఇప్పుడు ఎట్లా అయితే కొంతమందికి కామనర్స్ కి సింపతి రావాలి అని ఒక అంటే వాళ్ళని నచ్చి మీరు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు కామనర్స్ కి, ఇక్కడ ఒకటి కామనర్స్ కాబట్టి సపోర్ట్ చేయటం కాదు, మంచిగా అంటే ప్రతి ఒక్కరు వాళ్ళు కనెక్ట్ అవ్వాలి. ఒక మంచి ఎపిసోడ్ పడి మంచి ఒక ఇప్పుడు నేను చూసాం సీదా ఏడవంగా మనకేమనిపించింది, అయ్యో అనిపించింది. హ్యూమన్ సైకాలజీ, మనిషికి ఓసారి మాట మనం అర్థం కాదు, ఒక్కోసారి వెంటనే ఆ మనిషి బాధపడితే అయ్యో అనిపిస్తుంది. అంతే తప్ప రోజు ఒక వ్యక్తి మీద ఒకే అభిప్రాయం కలిగి ఉండదు. వెంటనే వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకునేటట్టుగా వాళ్ళ మంచి ఎపిసోడ్స్ పెడితే చాలు. కానీ ఏదేమైనా ఈసారి ఇప్పుడు బిగ్ బాస్ చేస్తున్న ఈ టెక్నిక్ ఏదైతే ఉందో కొద్దిగా ఇబ్బంది పెట్టేది. ఎందుకంటే
దీనివల్ల హౌస్ మేట్స్ అందరూ కూడా ఎక్స్ట్రా ఎఫెక్ట్స్ పెట్టాలి, ఎక్స్ట్రా వర్క్ చేయాల్సి వస్తుందేమో అని అనిపించింది నాకు.
WildCardEntries వచ్చేవాళ్ళు ఫేమస్ గా వచ్చేవాళ్ళు, హాసినియా సుహాసినియా
సుహాసిని అని, ఆ పికిల్ రమ్య అని, అలాగే ఇంకొకళ్ళు ఎవరు, నిఖిల్ వాళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కావ్యానా,
కొంత కొంత ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళు వాళ్ళంతా. అలానే రాయల్ కార్డ్ ఎంట్రీ వచ్చే వాళ్ళు కూడా తక్కువ వెళ్ళాం కాదు.
వాళ్ళు అమర్దీప్ అంట.
పృథ్వీ కానీ సీత కానీ అమర్దీప్ వీళ్ళందరూ వస్తే ఏమైపోతుందంటే అసలు మొత్తం టోటల్ సినారియో మారిపోద్ది. అక్కడ ఆడియన్స్ యొక్క పర్సెప్షన్ కూడా మారిపోద్ది, కొంత చూపు పక్కకు వెళ్ళిపోద్ది. కంటెంట్ ఇప్పుడు ఏమవుతుంది, స్క్రీన్ స్పేస్ ఎక్కువైపోద్ది. అంటే ఇప్పుడు వాళ్ళల్లో ఎవరికి స్క్రీన్ స్పేస్ దొరుకుతుందో కూడా తెలియదు.
అవును
అలా అంత హెవీ కాంపిటీషన్ లోకి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇప్పటిదాకా ఇంత తక్కువ ఉన్నారు కాబట్టి ఏం మాట్లాడో కంటెంట్ క్రియేట్ అవుతుంది. అది గుడ్ ఆర్ బ్యాడ్ వెళ్తున్నాం. ఇప్పుడు అలా కాదు, ఇంకా గుడ్డే వెళ్ళాలి, మళ్ళీ బ్యాడ్ వెళ్ళకూడదు.
అవును అవును.
ఇంకా
అప్పుడు వీళ్ళు ఎలా చేయాలి అని మేము ఎట్లా ఇంకా ఎంత ఎఫెక్ట్స్ పెట్టాలి అనేది వాళ్ళకి అర్థమైపోద్ది. వీళ్ళు ఎంటర్ అవ్వగానే అసలు మామూలుగా ఉండదు వాళ్ళకి, వాళ్ళు భయపడిపోతారు, ఏంటి అసలు అది కూడా 9 మంది వెళ్తున్నారంట లోపలికి, అసలు అది మామూలు విషయం అయితే కాదు. అప్పుడు హౌస్ అంతా గజిబిజి గందరగోళంగా ఈ వర్క్ కానీ, వర్క్ అసైన్ చేసేటప్పుడు కానీ, అసలు లేకపోతే మొత్తం కలిపేస్తారా, లేకపోతే వాళ్ళని విడిగా పెట్టేస్తారా.
ఇక ఇప్పుడు గుంపులో గోవింద్ అవ్వకుండా వాళ్ళకి వాళ్ళు ఇండివిజువాలిటీగా పెట్టుకుంటూ వెళ్ళాలి. అంటే వీళ్ళు మళ్ళీ ఇప్పుడు కొంత ఏంటంటే కొంత తెలుసుకుంటారు బయట ఏం జరుగుతుంది అని. తెలుసుకున్న తర్వాత డిఫెన్స్ లోకి వెళ్ళిపోతారు. ఆ డిఫెన్స్ లోకి వెళ్లకుండా కంటెంట్ ఇస్తూనే వాళ్ళని వాళ్ళు సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. సో అగ్ని పరీక్ష ద్వారా వచ్చిన వీళ్ళకి కానీ, ముందుగానే వచ్చిన సెలబ్రిటీలకు కానీ, ఇప్పటిదాకా ఎవరికి వాళ్ళు ఓన్గా ఎంత ఇండివిజువల్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు అన్నది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుండి వచ్చే వాళ్ళ వాళ్ళలో నుంచి వీళ్ళని సేవ్ చేసే అంతగా అక్కడ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారా లేదా అన్నది చాలా ఇంపార్టెంట్. బిగ్ బాస్ కూడా ఇప్పుడు దీంతోనే గేమ్ ఆడుతున్నాడు వీళ్ళతో.
ఆ అగ్ని పరీక్ష షో నుంచి కూడా ఇప్పుడు ముగ్గురిని తీసుకుంటున్నారని, ఆ ముగ్గురు రేపు థర్స్డే రోజు మనకు చూపిస్తారా లేకపోతే థర్స్డే రోజే హౌస్ లోకి వెళ్తారా అన్నది మనకు తెలియదు. కానీ వాళ్ళు ముగ్గురు ముగ్గురిని మన బిగ్ బాస్ హౌస్ లోనే గేమ్ పెట్టి ఆ ముగ్గురులో ఎవరైతే బాగా అంటే గెలుస్తారో వాళ్ళని బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకుంటున్నట్టు, మిగతా వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళిపోయేటట్టు అలా అలా చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ వీక్ డబుల్ ఎలిమినేషన్ ఉంటది అని చెప్పి, అంటే వరుసగా ఏదైనా సరే టిఆర్పి కోసం బాగా ట్రై చేస్తున్నారేమో అనిపించింది. దీనికి ఇది కూడా మంచి ఇది అవుతుంది, మంచి ఎపిసోడ్ అవుతుంది. వీళ్ళు రావటము, గేమ్ ఆడటము, గెలవటం ఇదంతా. మళ్ళీ ఇంకొకటి వీళ్ళు డబుల్ ఎలిమినేషన్ అని, అలాగే మళ్ళీ నెక్స్ట్ వీక్ వెనస్డే షూట్ ఇదా మన నెక్స్ట్ వీక్ జరిగిద్దా మనకు తెలియదు. కానీ అది కూడా ఏంటి, వాళ్ళు రాయల్ కార్డ్స్, వైల్డ్ కార్డ్స్ వీళ్ళందరూ కూడా ఈ వీక్ ఈ మంత్ లాస్ట్ మంత్ లోనే, ఈ మంత్ లాస్ట్ లోనే అందరూ వచ్చేస్తారని చెప్తున్నారు కొంతమంది. కొంతమంది ఏమో కొంచెం టైం పట్టిద్ది అని అంటున్నారు. మనకైతే క్లారిటీ అయితే తెలియదు. కానీ వీళ్ళు మాత్రం అగ్ని పరీక్ష నుంచి షో నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం థర్స్డే ఎంటర్ అవుతారేమో అని చెప్పి అంటున్నారు. షో కూడా ఎపిసోడ్ కూడా మనకు ఆ రోజు చేసే ఎపిసోడ్ లో ఉంటది అంటున్నారు. చూద్దాం ఎలా ఉండబోతుందో షో, ఎటువైపు నుంచి ఎటు మారిద్దా. అసలు ఇప్పుడు దాకా వీళ్ళకంటూ సర్టెన్ ఫ్యాన్ బేస్ కావచ్చు, ఒక సర్టెన్ పేరు కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సంజనా గారు ఉన్నారు, తనకి ఎలాగో అలా ఒక పేరు వచ్చింది, తను పిల్లర్ ఆఫ్ the season అని, లేకపోతే ఏదో బాగా ఆడుతున్నారని ఇలా. కానీ వాళ్ళందరూ వచ్చిన తర్వాత కూడా ఆమె ఆట కనపడాలి. వాళ్ళ అందరూ వచ్చినప్పటికీ అది కప్పేసేయకూడదు. అప్పుడు కూడా ఆమె ఆట ఆడాలి. అప్పుడు కూడా ఇక ఆమె నేను ఎలా ఆడుతున్నాను, నేను ఎలా ఆడగలను అని ఆమె నిరూపించుకోవాలి. ఇంకప్పుడు ఆమె కనపడతారు. ఒకవేళ వాళ్ళని చూసి భయపడి ఆగిపోతే, భయపడే రకం అయితే కాదులేండి సంజన. కంపల్సరిగా తను ఏం చెయ్యాలి, నేను ఏ వేని ఎత్తుక్కోవాలి ఇప్పుడు అనే ఇదిలోనే ఉంటారు తప్ప ఎక్కడా కూడా గివప్ ఇచ్చే మనిషి అయితే కాదు. ఏది ఎలా మలవాలి, ఏది ఎలా మలుచుకొని నడవాలి అని ఆలోచించే వ్యక్తే సంజన. అలాగే మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా, immanuel గాని, Bharani గారు గాని, ఇటువైపు కామనర్స్ హరీష్ గారు గాని, ప్రియా గాని, అలాగే కళ్యాణ్ గారు, డెమోన్ గాని
ఏముందిలే, రేపొద్దున ఎంతమంది వచ్చి అందరూ కలిసి ఆడతారేమో, వీళ్ళందరూ కలిసిపోతారు, ఏముంది దానిలో, సింపుల్.
కలిసిపోతారు, ఎటు కలిసిపోతారు. కానీ అది బిగ్ బాస్ ఇప్పుడు మళ్ళీ టెనెంట్స్ ఓనర్స్ అని వీళ్ళకి ఎలా పెట్టారో, మళ్ళీ వచ్చిన వాళ్ళని కూడా మళ్ళీ డిఫరెంట్ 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 కేటగిరీస్ చేశారు అనుకోండి.
ఎక్కడో చోట ఏదైనా ఎంతమంది వచ్చినా అందరితో రిలేషన్ మెయింటైన్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, ఇండివిజువల్ గేమ్ ఆడాలి, అంతే సింపుల్. అలానే సపోర్ట్ చేసుకోకుండా ఉండకూడదు. ఒకానొక సందర్భంలో కన్ఫర్మ్గా సపోర్ట్ కూడా కావాలి.
అసలు హౌస్ మేట్ సపోర్ట్ కంపల్సరీ అండి. మనం అనుకుంటాం వీళ్ళతో గొడవ, వీళ్ళతో ఏముంది మన పని అనుకుంటాం, కానీ అవసరమైన టైంలో మనకు సపోర్ట్ అవసరం ఉంటది. ఆ ఒకనొక టైంలో, ఆ నామినేషన్స్ టైంలో అయినా కావచ్చు, సేవ్ చేసే టైంలో అయినా కావచ్చు, గేమ్ ఆడే టైంలో కావచ్చు, ఏదైనా సరే క్యాప్టెన్ చేసేటప్పుడు కావచ్చు, ఏదో ఒక సపోర్ట్ ఉండాలి. ఆ ఉండాలి అని అంటే కంపల్సరీ వాళ్ళందరితో కూడా మంచి, మళ్ళీ ఎంత గొడవలైనా సరే మనం మామూలు అవుతూ ఉండాలి. మళ్ళీ గొడవ పడే టైంలో గొడవ పడాల్సిందే, అదే చేయాలి, అదే ఆట. అలా చేస్తేనే మనం వాళ్ళు ముందుకెళ్ళగలరు. చూద్దాము ఎలా మారబోతుందో BiggBossTelugu9. ఇక్కడి నుంచి ఎటువైపు మలుపు తిప్పుకుంటా ఉంటుందో, అది ఒక రేంజ్ టిఆర్పి ఇస్తుందా లేకపోతే ఏమైద్దా అని అయితే మేమైతే వెయిట్ చేస్తున్నాం దానికోసము.
ఓకే ఫ్రెండ్స్, ఇట్లా జరిగింది ఇవాళ నైట్ రివ్యూ. కొంచెమే ఉంది, దాని తర్వాత ఇవన్నీ మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చేసే ఉంటది. తర్వాత మేము లాస్ట్ లో వీడియో చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.